Good morning all of you.
Good morning sir.
Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. సో మనకి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ రిజల్ట్స్ అనేది దగ్గరలో రాబోతున్నాయి. సో ఇప్పుడే మా విద్యార్థులు అనేది four members S S C G D constable. So మెరిట్లో so మంచిగా వాళ్ళకి కీలో మంచి స్కోర్ రావడం వల్ల మెరిట్లో తప్పకుండా పేరు వస్తుందనే ఉద్దేశంతో మన విద్యార్థులు అప్పుడే అకాడమీలో జాయిన్ అవ్వడం జరిగింది. కోచింగ్ కూడా తీసుకుంటున్నారు. సో మనకి వెంకట సాయి, సో ఈ అబ్బాయి సో ప్రకాశం జిల్లా. సో అబ్బాయి వచ్చి భరత్, అబ్బాయి అబ్బాయి ఊరు సత్యసాయి జిల్లా. అబ్బాయి సాయి సాయి చందు.
చందు.
సో అబ్బాయి హిందూపురం, అమ్మాయి సరిత, అమ్మాయి వచ్చి రాయచోటి. సో మనకి Kothakota. So my dear student, so మన విద్యార్థులు ఇప్పటికే so two kilometres long step fast running కొట్టారు. ఇప్పుడు త్రీ కిలోమీటర్స్ అనేది ఎండ్యూరెన్స్ రన్నింగ్ కొట్టారు. ఇప్పుడే ఫైవ్ కేఎం కంప్లీట్ చేసుకొని వచ్చాం. సో మా విద్యార్థులు ఒకసారి కోచింగ్ గురించి ఎలా ఉంటుందో, ఎలా ఉంది అనేది సో వాళ్ళు జెన్యున్గా వాళ్ళ మాటల్లోనే మీరు వినండి.
నా పేరు వెంకట సాయి, నేను ప్రకాశం జిల్లా నుంచి వచ్చాను. నేను చాలా వెయిట్ ఉన్నాను. రన్నింగ్ క్లియర్ అవుతుంది లేదా అని నాకు నమ్మకం లేదు. నేను ఇక్కడికి వన్ మంత్ అవుతుంది వచ్చి. నేను ఇప్పటికే సెవెన్ ఎయిట్ కేజీస్ లాస్ అయ్యాను. నేను రన్నింగ్ క్లియర్ చేయగలనని నాకు బాగా నమ్మకం వచ్చింది.
శబాష్ శబాష్, వెరీ గుడ్. అలాగే అబ్బాయి భరత్, సో అబ్బాయికి వచ్చేటప్పుడు మినిమం అనేది ట్వంటీ ఫోర్ అంటే మినిట్స్లో మినిమం ఫైవ్ కేఎం కొట్టే స్ట్రెంత్ కూడా లేదు. సో అబ్బాయి ఇప్పుడు వచ్చిన తర్వాత ఎంత పికప్ అయ్యాడు, ఎలాగనేది అబ్బాయి మొత్తం అంతా మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
నా నా పేరు భరత్, మాది తలుపుల సత్యసాయి డిస్ట్రిక్ట్. నేను ఫస్ట్లో వచ్చినప్పుడు అసలు ఎండూరెన్స్ లేదు. ఇప్పుడు ఫైవ్ కేఎం ఈజీగా రన్ చేసే కెపాసిటీ వచ్చింది. తర్వాత seventy four wei huge weight ఉన్న కారణంగా రన్నింగ్ కొట్టలేకుండా ఇప్పుడు సిక్స్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను. చాలా బెటర్ అనిపిస్తుంది.
శబాష్ శబాష్, వెరీ గుడ్. సో ఈ అబ్బాయి వచ్చి జస్ట్ ఫోర్ డేస్ మాత్రమే అయింది. సో ఈ అబ్బాయి హిందూపురం. సో అబ్బాయి సాయి చందు. సో ఏ విధంగా అబ్బాయి అకాడమీలో ఎలా ఉంది, అబ్బాయి బాగుందా లేదా అనేది జెన్యున్గా అబ్బాయి అనేది చెప్తాడు, వినండి.
హలో ఫ్రెండ్స్, నా పేరు ఎన్ సాయిచంద్. నేను హిందూపూర్ నుంచి వచ్చాను. నాకు ఇక్కడికి రాకముందు బ్రీతింగ్ కంట్రోల్ అయ్యేది అసలు కాదు. ప్లస్ వర్కౌట్స్ కూడా నాకు అంతగా వచ్చేవి కాదు. కానీ ఇక్కడికి రావడం వల్ల ఆ రెండు బాగా మెరుగుపరచుకోగలిగాను. ప్లస్ లాంగ్ స్టెప్ కూడా నాకు అసలు పడేది కాదు. ఇవన్నీ ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది కోచింగ్. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది.
Satisfy Sai Chand?
Satisfied sir.
Hundred percent నువ్వు వీడియోలో చూసినట్టుగా ఉందా లేకపోతే డిఫరెంట్గా ఉందా?
లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేసినట్టు ఉంది.
ఉందా? ఓకే, వెరీ గుడ్, శబాష్. My dear student, so అలాగే ఫ్రీగా ఉంది. అలాగే ఉమెన్ పోలీస్, అదే మన ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్. సో కీలో మంచి స్కోర్ ఇచ్చింది అమ్మాయికి. సో అమ్మాయి ఫిజికల్గా అమ్మాయి ప్రిపేర్ అవుతుంది. సో రీసెంట్గా చూసారు, లాంగ్ సైడ్ ప్రాబ్లం ఉంటే లాంగ్ సైడ్ కూడా క్లియర్ చేయించాము. సో తప్పకుండా ఫిజికల్ కూడా అబ్బాయి అమ్మాయి అబ్బాయిలతో పాటు రన్నింగ్ కొడుతుంది. సో అమ్మాయి మాటల్లో కూడా అకాడమీ గురించి కానీ సో ఎలాగుందో నెక్స్ట్ రాబోయే అమ్మాయిలు కూడా సో అమ్మాయి అనేది చెప్పే స్పీచ్ అనేది ఆదర్శంగా నిలవాలి.
సరిత, మాది అన్నమయ్య జిల్లా బి కొత్తకోట మండలం. నేను ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్ కోచింగ్ కూడా ఇక్కడే తీసుకున్నాను. ఎగ్జామ్ కోచింగ్లో కీ వదిలినప్పుడు మంచిగా మార్క్స్ వచ్చాయి. ఇక్కడ హాస్టల్ గురించి అయితే అమ్మాయిలకి సెక్యూరిటీ ఉంది, పైగా ఫుడ్ కూడా బాగానే ఉంటుంది. ఎగ్ ఎగ్జామ్ పాస్ ఎగ్జామ్ ఇంకా రిజల్ట్స్లో కూడా ఖచ్చితంగా నేమ్ వస్తుందని కోరుకుంటున్నాను. ఇంకా రన్నింగ్ కోచింగ్ అయితే ఓబులేష్ సార్ దగ్గరుండి మరీ చేపిస్తున్నారు. ఖచ్చితంగా ఫిజికల్ పరంగా డౌట్ ఏం అవసరం లేదు, ఖచ్చితంగా అందరూ క్వాలిఫై అవుతారు.
ఎవరైనా కానీ ఎస్ఎస్సి జీడీ క్వాలిఫై అంటే మెరిట్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నా కూడా వెంటనే సోడా అకాడమీకి వచ్చేయండి, వెంటనే జాబ్ సెట్ అయ్యింది.
Thank you thank you శబాష్ శబాష్ వెరీ స్టూడెంట్స్, అదే చెప్తున్నాం ఇంత ఇంత ముందుగానే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ విద్యార్థులు చాలామంది ఎక్కడిక బయట ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్నారు. సో వాళ్ళకి ninety marks, one nought five, one ten, one twenty marks వచ్చాయి. కానీ లాస్ట్ టైం చాలామంది కలికిరిలోన, వైజాగ్ వైజాగ్లోన, అలాగే సికింద్రాబాద్ చంద్రాయనగుట్టలోన చాలామంది ఫెయిల్ అవ్వడం జరిగింది. So one twenty one thirty వచ్చినా కూడా మీ ఫిజికల్ ఫైవ్ కిలోమీటర్స్ అనేది మీరు ట్వంటీ ఫోర్ మినిట్స్లో రన్నింగ్ కొట్టాలి. సో అక్కడికి వెళ్తే సో మినిమం మీరు ఇక్కడ ట్వంటీ వన్ మినిట్స్లో కొట్టగలిగితేనే మీరు మెయిన్ ఈవెంట్లో మీరు ట్వంటీ టూ ట్వంటీ త్రీలో రన్నింగ్ కొట్టగలరు. సో అవకాశాలు అనేది మిస్ చేసుకోవద్దండి, అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. సో తప్పకుండా ఎవరైతే కీలో మంచి స్కోర్ వచ్చాయో హండ్రెడ్ పర్సెంట్ అనేది వీళ్ళంత త్వరగా మన అకాడమీలో చేరుకొని ప్రతి ఒక్కరిని వెయిట్ లాస్ చేయించి హండ్రెడ్ పర్సెంట్ ఫైవ్ కేమ్ అనేది ట్వంటీ మినిట్స్ లోపు మీ టైమింగ్ లోపు మీకు ఏదైతే హాల్ టికెట్ డేట్ వస్తుందో ఇరవై నిమిషాల లోపు రన్నింగ్ కొట్టేలాగా మేము అన్ని విధాలుగా మేము తయారు చేస్తాం. అలాగే టెరిటోరియల్ ఆర్మీ విద్యార్థులు కూడా వీళ్ళంతా టీఏకి ప్రిపేర్ అవుతున్నారు మా విద్యార్థులు. నెక్స్ట్ రాబోయే నెక్స్ట్ మంత్ జూలై మంత్లో మనకి ఫిఫ్టీన్ తర్వాత అనేది డేట్లు అనేది కన్ఫర్మ్ అవుతాయి. మీకు సెలక్షన్ డేట్ గురించి, సెలక్షన్ ప్రాసెస్ గురించి, డాక్యుమెంట్స్ గురించి, టెరిటోరియల్ ఆర్మీ గురించి చాలా మంది అడుగుతున్నారు, సార్ వీడియో చేయండి అని. తప్పకుండా ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీకు టెరిటోరియల్ ఆర్మీ గురించి కూడా వీడియో చేస్తాను. అలాగే టెరిటోరియల్ ఆర్మీ గురించి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఎస్ఎస్సి జీడీ కోసం ఖచ్చితంగా జాబ్ కావాలనుకున్న సంకల్పం విద్యార్థులు మన అకాడమీలో జరగండి. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని జాబ్తో పంపిస్తామని తెలియజేస్తున్నాను. భారత్ మాతకి, భారత్ మాతకి, భారత్ మాతకి జై హింద్.